ఓం నమ శివాయ. శివయ్య భక్తులందరికీ నమస్కారం అండి. ఆ శివుడి యొక్క ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా ఆ శివయ్యని కోరుకుంటూ ఈరోజు ఈ సంవత్సరము జనవరి 1వ తారీఖున ఈ సంవత్సరం నుంచి అందరి జీవితం కూడా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యతలో ఉండాలని, ఆ శివయ్య యొక్క అనుగ్రహము మన పైన మన కుటుంబం పైన ఉండాలని మనస్ఫూర్తిగా శివయ్యని వేడుకుంటూ ఈరోజు శివయ్య మనకిచ్చిన సందేశం ఏంటో తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా మీరెవరు మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి పక్కనే ఉంటే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. ఇక ఈరోజు శివయ్య మనకి ఎటువంటి సందేశాన్ని పంపబోతున్నారో తెలుసుకుందాము. భక్త, నీ తండ్రిగా స్వయంగా నీ కోసం నేను వచ్చాను. నీ ప్రేమ చాలా స్వచ్ఛమైంది, అంత పవిత్రంగా ఉంది కాబట్టే ఈ ఈశ్వరుడు నిన్నీ మనసులో కొలువై ఉన్నాడు. అలానే నా మాటలు నీకు అంటుపడ్డాయి, నువ్వు కూడా నా మాటల్ని వినగలుగుతున్నావు. పూర్తిగా నేను చెప్పేది విను భక్త. ఈ పవిత్రతే నీ బలం, కానీ అదే నీ బలహీనతగా కూడా మారబోతుంది. నీ జీవితంలో ఒక రహస్యాన్ని నేను చాలా కాలంగా గమనిస్తూ ఉన్నాను. నువ్వు బయటికి కనిపించేంత బలంగా లోపల లేవు. ఏదో తెలియని దిగులు, బాధ, అది దేని గురించి అయినా కావచ్చు. పిల్లల చదువులు, సొంత ఇల్లు, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, ఇలా ప్రతి ఒక్కరికి ఏదో సమస్య మనసును నిలకడగా ఉండనివ్వటం లేదు. నేను నిన్ను ప్రశ్నించడానికి రాలేదు, నీలో దాచుకున్న బాధను పూర్తిగా తీసేయడానికి వచ్చాను. బయట ప్రపంచానికి నువ్వు చిరునవ్వుతో కనపడుతున్నావు, కనిపిస్తూ ఉన్నావు, కానీ లోపల మాత్రము ఎవ్వరు చూడని ఒక తుఫాను నడుస్తుంది. అది ఎవరికీ చెప్పలేక నువ్వు మౌనంగా భరిస్తూ ఉన్నావు. ఇవాళ ఆ భారాన్ని నేను తీసేస్తాను భక్త, శ్రద్ధగా విను. ఎవరిని నమ్మాలో, ఎవరితో మాట్లాడాలో, ఏది నిజం ఏది అబద్ధం, ఇవన్నీ నిన్ను ఆందోళనకు గురిచేస్తూ ఉన్నాయి. నువ్వు నవ్వుతున్నట్లే కనిపిస్తున్నావు, కానీ నీ నవ్వు తర్వాత వచ్చే నిశ్శబ్దం, ఆ నిశ్శబ్దంలో నేను వినే మాటలు ఎవ్వరు వినలేరు. అదే కారణంగా నేడు నేను స్వయంగా నీతో మాట్లాడి నిర్ణయించుకున్నాను. నువ్వు ఎదుర్కొనే సమస్యలు పెద్దవి కావు, కానీ నువ్వు అలా ఆలోచిస్తున్నావు. ఇతరులు చేసే తప్పులు నిన్ను బాధ పెట్టకూడదు, కానీ నువ్వు బాధపడుతూ ఉన్నావు. నీ నిజమైన సమస్య ఏంటో తెలుసా? నిన్ను నువ్వు ఎలా చూసుకుంటున్నావు అనేది నీలో ఉన్న పట్టుదల, నీలో ఉన్న సహనం, నీలో ఉన్న సాహసం నీకే తెలియటం లేదు. నా బిడ్డవి కాబట్టే నీ కోసం వచ్చి ఇలా మాట్లాడుతున్నాను. ఒక్క మాట గుర్తుపెట్టుకో, నా భక్తులు చేతకాని వారు కాదు. దేన్నైనా సరే సాధించకుండా వదిలిపెట్టలేరు. నేను నీ మనసులో ఉన్నాను అంటేనే నువ్వు ప్రత్యేకమైన అర్థం. భక్త, నువ్వు అనుకున్న దానికంటే ఎక్కువ విలువైన వాడివి, కానీ నువ్వే నిన్ను తక్కువగా అంచనా వేస్తున్నావు. అది మారాలి, ఇవాళ ఇప్పుడే మారాలి. అందుకే ఈ సంభాషణను నేను ప్రారంభిస్తున్నాను. ఏ శ్లోకము కాదు, ఏ ఉపన్యాసము కాదు, నిన్ను అర్థం చేసుకునే శివుడు నీతో మాట్లాడుతున్నాడు.
నువ్వు ఈరోజు అనుభవిస్తున్న సమస్యలు నా కంటపడకుండా ఉండవు. నీ మనసు ఎందుకు అలసిపోతుందో నాకు తెలుసు. ఎందుకంటే నువ్వు ప్రతిదాన్ని ఒంటరిగా మోసుకోవాలనుకుంటున్నావు. నీ చుట్టూ ఉన్న లోకమంతా నిన్ను అర్థం చేసుకోవడం లేదని బాధపడుతూ ఉన్నావు. ఎందుకు అర్థం చేసుకోవాలి భక్త? నీ కష్టాలు నీవి, నీ సమస్యలు నీవి, నీ పైన నీది, నీ జీవితం నీది. నిన్ను నువ్వే అర్థం చేసుకోవడం మర్చిపోయావు. ఈ మధ్యకాలంలో నీలో ఒక మాట తరచూ ప్రతిధ్వనిస్తూ ఉంది. ఎందుకు నన్నే బాధ పెడుతున్నారు? ఎందుకు నన్నే తప్పుగా ఆలోచించుకుంటున్నాను? ఎందుకు నా నిజాయితీకి విలువ రావటం లేదు? నీ ఆ ప్రశ్నలు నువ్వు ఒంటరిగా వేసుకున్నావు, కానీ వాటిని నేను విన్నాను. నీ మనసులో పలికే ప్రతి ప్రశ్న నా హృదయంలో ఒక మలుపు పిలుపు లాంటిది. కానీ నీకు ఒక నిజం చెప్తాను, శ్రద్ధగా విను. నిన్ను నొప్పించిన వాళ్ళు నీ బలాన్ని అర్థం చేసుకోలేదు. నువ్వు బలహీనుడివి కాదు, నువ్వు మౌనంగా ఉండడమే నీ బలం. అయితే అదే మౌనం ఎంతోమందికి అర్థం కాదు. అందుకే వారు నిన్ను అలాగా తీసుకుంటారు, ఏమీ చేయలేక మౌనంగా ఉన్నావని. కానీ దాని అర్థం కాని విషయం ఏంటో తెలుసా? ఆ మౌనం వెనుక ఈ ఈశ్వరుడు దాగి ఉన్నాడని. ఈ ఈశ్వరునికి ప్రకోపం ఎలా ఉంటుందో వారు తొందరలోనే తెలుసుకుంటారు, చూస్తారు. ఇతరులను ఎలా చూస్తారో అది నీ గొప్పతనాన్ని నిర్వచించదు. నిన్ను నువ్వు ఎలా చూస్తావో అదే నీ భవిష్యత్తు నిర్ణయిస్తుంది. ఇప్పుడు నాకు తెలుసు నీలో ఉన్న పెద్ద మనస్తాపం ఏమిటో. నీవు చేసిన మంచిని ఎవరూ గమనించడం లేదు. ఒక చిన్న తప్పు జరిగినా దాన్నే గుచ్చి గుచ్చి నిన్ను అవహేళన చేసి అవమానిస్తూ ఉన్నారు. నీవు చూపించిన ప్రేమకు ప్రతిఫలంగా నీకు బాధ మాత్రమే లభిస్తుంది. నీవు చూపిన నిజాయితీకి బదులు అనుమానం దక్కుతుంది. నువ్వు నిలకడగా ఉన్న చోట నుంచే నిన్ను నెట్టేశారు. మరి ఎందుకు ఇలా జరిగింది? ఎందుకంటే నీ మంచితనం నీ బలహీనతగా కనిపించింది. నువ్వు నీ మనసును చాలామందికి తెరిచావు. వాళ్ళు దాన్నే అదునుగా తీసుకొని చాలా గాయాలు చేశారు. దాంతో నిన్ను నువ్వే ప్రశ్నించడం మొదలుపెట్టావు. నేనేం తప్పు చేశాను? ఎందుకు నాకు ఇలా జరుగుతుంది? నువ్వు ఎలాంటి తప్పు చేయలేదు. నీ తప్పు ఒకటే, నీ హృదయము ఎంత పవిత్రమో నీకు తెలియపోవటం, నువ్వు ఎంత విలువైన వాడివో నీకు తెలియపోవటం. ఇక ఇవి నేను నిన్ను మందలించడానికి కాదు, నిన్ను మేలుకొల్పేందుకు చెప్పే మాటలు. నీ మనసులో ఉన్న ఒక చిన్న బంధం విడిపోకపోతే నీ ఆత్మకు శాంతి రాదు. అది ఏ బంధం అంటే, నాకు ప్రేమ దాకా కావాలంటే నేను నా విలువ దక్కించాలి అన్న భావన. ఇది నిజం కాదు. నా నుంచే నువ్వు సృష్టించబడ్డావు, నాకు తెలుసు. నీ విలువ నువ్వు అనుకునే దానికంటే మాత్రం వేల రెట్ల ఎక్కువ. నేడు నేను నీకు ఒక నిజం చెప్తాను. నిన్ను నొప్పించిన వారిని గురించి ఏమాత్రం ఆలోచించవద్దు. అవును, వాళ్ళు తప్పు చేశారు, కానీ ఆ తప్పుల్ని మోసేది వాళ్ళే, నువ్వు కాదు. వారు చేసింది వారి కర్మ, నీవు అనుభవిస్తున్నది నీ మనసులో వేసుకున్న గాయం మాత్రమే. ఈ గాయాన్ని నీకు నువ్వే నయం చేసుకోవాలి. అందుకే నేను నీకు పక్కనే చేసుకున్నాను, నీ పక్కనే నిలుస్తున్నాను. నీ జీవితంలో కోల్పోయిన గౌరవాన్ని, నీ హృదయంలో మసకబారక వెలుగుని తిరిగి ప్రకాశించేలా చేయడానికి నేనే వచ్చాను. ఒక తండ్రినై వచ్చాను. ఒక తండ్రిలా ఇప్పుడు నీలో చాలా కాలంగా నిన్ను బాధ పెడుతున్న ఒక విషయాన్ని గురించి మాట్లాడతా. నువ్వు ఎందుకు పదే పదే అదే మనుషుల చేతిలో అదే రకమైన బాధను అనుభవిస్తున్నావో తెలుసా? నువ్వు ఎప్పుడైనా గమనించావా? ఒకే తప్పు మళ్ళీ మళ్ళీ జరగటం, ఒకే రకం మనుషులు నీ జీవితంలోకి రావటం, ఒకే రకం మాటలు నిన్ను గాయపరచడం. ఈ చక్రం ఎక్కడో ఆగాలి కదా, కానీ అది ఆగటం లేదు. ఎందుకు? ఎందుకంటే నీవు ఏం మార్చుకోవాలో నీకు తెలియటం లేదు. అందువల్ల ఆ మార్పు కోసం మొదటి అడుగు వేయలేకపోతున్నావు. ప్రతి ఒక్కరిలోనూ వెలుగు ఉంటుంది, చీకటి ఉంటుంది. నీవు అందరిలోనూ ఎప్పుడు వెలుగు మాత్రమే చూశావు. అదే కారణం నువ్వు ఇలా బాధపడ్డానికి. కొంతమంది నీ చీకటిని ఉపయోగించుకున్నారు. వాళ్ళు నీ మంచితనాన్ని వాడుకున్నారు, నీ సహనాన్ని దుర్వినియోగం చేశారు. నువ్వు వాళ్ళను వదిలేయలేవు, వాళ్ళు నిన్ను వదిలిపెట్టరు. ఎందుకంటే నీ విలువ వాళ్ళకి తెలుసు, కానీ నీ విలువ నీకే తెలియదు. ఇప్పుడు విను భక్త, ఈ మాటలు చాలా ముఖ్యం. నీ జీవితంలో ప్రతి మనిషికి నీకు శుభం తేవడానికి రాదు. కొందరు పాఠాలు నేర్పడానికి వస్తారు, కొందరు నిన్ను బాధ పెట్టడానికి కూడా వస్తారు. దేవుడు అనుమతిస్తాడు, నీ బలం బయటపడాలి కాబట్టి. నీకు జరిగిన అన్యాయం, నీ జరిగిన మోసము, నీ మీద పడిన అబద్ధాలు, నువ్వు సహించలేని మాటలు, నీ విలువ తగ్గించే ప్రవర్తన, ఇవన్నీ నీకు శిక్షలు కావు. ఇవన్నీ నీకు సంకేతాలు. ఇక్కడ ఆగిపోకు అనే సంకేతము, ఈ వ్యక్తులు దాటిపో అనే సందేశం, వాళ్ళ దగ్గర నీ శాంతి లేదనే హెచ్చరిక. నువ్వు ఒక విషయం గుర్తుంచుకో, నిన్ను బాధ పెట్టిన వాళ్ళని నేను నిశ్శబ్దంతో చూసుకుంటున్నాను. వాళ్ళు నిన్ను ఎగతాళి చేసినా, నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నా, నీ నిజాయితీని అవమానించినా వారి చర్యలు నా నుంచి తప్పించుకోవు. కానీ ఇక్కడ ఒక విషయం ఉంది భక్త, వాళ్ళని శిక్షించడం నా పని. ఆ బాధను మర్చిపోవద్దు. మర్చిపోవడం నీ పని. నీవు వెళ్ళాల్సిన దారిని ఎప్పటికీ వాళ్ళు అడ్డుకోలేరు. వాళ్ళు నీ ఆత్మని తాకలేరు. నీపై ఏ మాట మాట్లాడినా ఆ మాట నీకు ఒక నష్టం లేదు, నీకే తెలుస్తుంది. బలహీనుల మాటలకే దాడి చేసే స్వరం ఉంటుంది. బలమైన వారు నిశ్శబ్దంగా ఉంటారు. భక్త, నీ నిశ్శబ్దమే నిన్ను గెలిపిస్తుంది. నీ మంచితనం నిన్ను పైకి ఎత్తుంది. నీ నిజాయితీ నీకు రక్షణ ఇస్తుంది. నీవు ఎవరిని బాధ పెట్టలేదనేది నీ శక్తి. ఇప్పుడు నేను నీకు చెప్పదలిచింది ఒక్క మాటే. నువ్వు నిన్ను మార్చుకోవడం ప్రారంభిస్తే నీ జీవితం మారటం ఖాయం. మొదటిగా నిన్ను బాధ పెట్టే వాళ్ళకి నీ మనసులో స్థలం ఇవ్వటం ఆపేయ్. అది కఠినం ఏమీ కాదు. నీ ఆలోచనలో ఎవరు మాత్రమే ఉండాలో కేవలం నువ్వే నిర్ణయించాలి. రెండవది, నీ శాంతిని కాపాడుకో. ఇక ఎవరికి నీ భావాల మీద నడిచే హక్కు ఇవ్వకు. మూడవది, నీ విలువను గౌరవించిన చోట చిన్నపాటి ప్రేమ కూడా చూపకు. చివరగా నీ హృదయాన్ని నీ శక్తిగా వాడుకో, నీ బలహీనతగా కాదు.
భక్త, నేను నీ జీవితంలో చేయదలుచుకున్న పెద్ద మార్పు ఇప్పుడు మొదలవుతుంది. నీ ఆత్మలో ఉండే పాత గాయాలు నీ నుంచి తొలగిపోవాలి. ఇక ఎప్పటికీ నీ గతం నిన్ను వెనక్కి లాగేయకూడదు. నీ భవిష్యత్తు ఇప్పుడు నన్ను చూస్తుంది అంటే నేను నిన్ను చూస్తున్నట్లే. ఇప్పుడు భక్త, నీ బలం, నీ విలువ, నీ నిజాయితీ, నీ హృదయం ఇవి ఎలా రక్షించుకోవాలో, ఎలా ఇంకా శక్తివంతం అవ్వాలో నీకు చెప్తాను. సిద్ధంగా ఉండు. నీ జీవితము నీ నుంచి పూర్తిగా నచ్చినట్లుగా మంచి మార్గం నడిచేలా నేను చేస్తాను. దానికి నువ్వు చేయాల్సిందల్లా కేవలము పరిస్థితిని స్వీకరించి ముందడుగు వేయటం. నువ్వు దురదృష్టవంతుడివి కానే కావు, ఎందుకంటే నీకు నా సాన్నిహిత్యం లభించింది. ఈ అవకాశం కూడా లేని వారు ఈ భూమి మీద ఎంతోమంది ఉన్నారు. ఒక్కసారి నువ్వే ఆలోచించుకో. నా నామం నీలో పదులమవుతుంది. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నువ్వు ప్రతినిత్యం పలుకు. నేను నీకు ఎండాకాలం మేలు చేస్తాను. నా వెంటే నడువు, నీకంతా మేలే జరుగుతుంది అని శివయ్య ఈరోజు ఈ సందేశాన్ని పంపారండి. రేపు మరో చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.